నమస్కారం. ఈ మధ్య వంతెనలు కూలిపోవడం గురించి తరచూ వింటున్నాం.
అవును.
ముఖ్యంగా మొన్న అంటే జూలై తొమ్మిదిన ఆనంద్ జిల్లాలో గంభీరా వంతెన కూలింది కదా. అసలు మన దగ్గరున్న సమాచారం బట్టి ఇంకా ఇలాంటివేమైనా గతంలో జరిగాయా అని చూద్దాం. ఆనంద్ జిల్లాలో గంభీరా వంతెన.
అది మహీసాగర్ నదిపై ఉంది కదా. అది కూలటంతో వాహనాలు నదిలో పడ్డాయట. అయితే గుజరాత్లో ఇలాంటిది ఇదే మొదటిసారి కాదు అంటున్నారు.
కొంచెం వెనకెళ్తే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ముప్పైన మోర్బీలో మచ్చు నదిపై కేబుల్ బ్రిడ్జ్ కూలింది గుర్తుందా? దాదాపు నూట నలభై మూడు ఏళ్ల నాటి పాదచారుల వంతెన అది.
నూట నలభై ఒక్క మందికి పైగా చనిపోయారు, నూట ఎనభై మంది గాయపడ్డారు.
ఇంత పెద్ద సంఖ్యలో మరణాలు, కారణాలేమన్నా తెలుసాయా?
ఎస్ఐటి వేశారు కదా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. వాళ్లు రిపోర్ట్ ఇచ్చారు. చాలా లోపాలున్నాయని తేల్చారు. ముఖ్యంగా వంతెన మెయింటెనెన్స్ చూస్తున్న ఒరేవా గ్రూప్ వైఫల్యాలు. అంటే వంతెన మెయిన్ కేబుల్స్ సగానికి పైగా తుప్పుపట్టాయట.
సగానికి పైగానా?
అవును. పాత సస్పెండర్లను కొత్త వాటితో వెల్డింగ్ చేయడంలో కూడా క్వాలిటీ లేదన్నారు. ఇంకా అంత పాత బ్రిడ్జ్ మీద చాలా బరువుండేలా కొత్త ఫ్లోరింగ్ వేయడం, అది చాలా ప్రమాదకరం సస్పెన్షన్ బ్రిడ్జిలకు.
అంటే తెలిసి కూడా పట్టించుకోలేదంటారా?
దాదాపు అలాగే కనిపిస్తోంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఆ వంతెన కెపాసిటీ మహా అయితే వంద నూట ఇరవై మంది మాత్రమే. కాని ప్రమాదం జరిగినప్పుడు ఐదు వందల మందికి పైగా ఉన్నారు. టికెట్లు ఇస్తూనే ఉన్నారు, జనం సంఖ్యను కంట్రోల్ చేయలేదు.
మరి ఫిట్నెస్ సర్టిఫికేట్ లాంటివి?
అదే అసలు వైఫల్యం. ఎలాంటి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకుండా, సేఫ్టీ చెక్స్ సరిగా చేయకుండానే రిపేర్ల తర్వాత మళ్లీ తెరిచేశారు.
స్థానిక మున్సిపాలిటీ ఏం చేసింది?
వాళ్ల పర్యవేక్షణ కూడా సరిగా లేదని ఎస్ఐటి రిపోర్ట్ చెప్పింది.
ఇంత నిర్లక్ష్యమా? ఇది కేవలం పాత వంతెనల సమస్యే కాదేమో. ఎందుకంటే కొత్తగా కడుతున్నవి కూడా కూలుతున్నాయని విన్నాను. పాలకూర్.
అవును, పాలకూరు సంఘటన అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున జరిగింది.
అక్కడ ఏం జరిగింది?
అక్కడ నిర్మాణంలో ఉన్న వంతెనలో పిల్లర్ల మీద పెట్టాల్సిన పెద్ద కాంక్రీట్ గర్డర్లు కూలిపోయాయి. ముగ్గురు కార్మికులు చనిపోయారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్ కంపెనీని రెండు వేల పదహారు పదిహేడులోనే ప్రభుత్వం బ్లాక్లిస్ట్ చేసిందని ప్రతిపక్షాలు ఆరోపించాయి, నాసిరకం పనుల వల్ల.
అలాంటప్పుడు మళ్ళీ వాళ్లకే ఎలా ఇచ్చారు పనులు? ఇది పెద్ద ప్రశ్న కదా.
అవును, అది చాలా పెద్ద ప్రశ్న.
అంటే ఒకవైపు పాత వంతెనల మెయింటెనెన్స్లో లోపాలు, మరోవైపు కొత్త వాటి క్వాలిటీ, కాంట్రాక్టర్ల ఎంపికలో సమస్యలు. ఈ సంఘటనలన్నీ కలిపి చూస్తే అసలు మూల కారణాలేమనుకోవచ్చు?
కొన్ని కామన్ పాయింట్స్ కనిపిస్తున్నాయి. మొదటిది కాంట్రాక్టర్ల సమస్య.
అంటే అనుభవం లేని వాళ్లకివ్వడం లాంటివా?
అవును, అనుభవం లేకపోవటం లేదా పాలుకూర్లాగా వివాదాస్పద చరిత్ర ఉండటం. మోర్బీలో కూడా ఒరేవా గ్రూప్కు అసలు బ్రిడ్జ్ రిపేర్ చేసే టెక్నికల్ నాలెడ్జ్ ఉందా అని ఎస్ఐటి ప్రశ్నించింది.
క్వాలిటీ విషయంలో రాజీ పడుతున్నారంటారా?
స్పష్టంగా కనిపిస్తుంది. రెండోది నిర్వహణ, పర్యవేక్షణ పూర్తిగా ఫెయిలవుతున్నాయి.
మోర్బీలో తుప్పుపట్టిన కేబుల్స్ లాంటివన్నారు కదా.
అవును, అవి క్లియర్ వార్నింగ్ సైన్స్. విరిగిన యాంకర్లు, లూజ్ బోల్ట్లు అన్నీ ఉన్నాయి. అయినా పట్టించుకోలేదు.
భద్రతా ఆడిట్లు, ఫిట్నెస్ సర్టిఫికెట్లు
అవేవీ సరిగా లేవు. అవి లేకుండానే పనులు జరగటం, బ్రిడ్జులు తెరవటం, స్థానిక అధికారుల పర్యవేక్షణ కూడా నామమాత్రమే.
ఈ మధ్య ఆనంద్ సంఘటన భారీ వర్షాల తర్వాత జరిగిందన్నారు. వాతావరణం ప్రభావం ఎంతవరకు ఉంది?
వర్షాలు, ముఖ్యంగా ఎక్కువ వర్షాలు పడినప్పుడు అప్పటికే వీక్గా ఉన్న స్ట్రక్చర్స్పై ఒత్తిడి పెరుగుతుంది.
అవును.
వాటిల్లో ఉన్న లోపాలు బయటపడతాయి. కాని వర్షాన్నే పూర్తిగా నిందించలేం.
ఎందుకని?
ఎందుకంటే క్వాలిటీతో బలంగా కట్టిన నిర్మాణాలు మామూలు వర్షాలు కూలిపోకూడదు. వాతావరణం ఒక ట్రిగర్ అవ్వచ్చు, అంతే. అసలు ప్రాబ్లం కన్స్ట్రక్షన్ లేదా మెయింటెనెన్స్లోనే ఉంటుంది.
ప్రభుత్వం ఎలా స్పందిస్తోంది? సీఎం భూపేంద్ర పటేల్ తనిఖీలు అన్నారు, కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకుంటామన్నారు.
అవును, ప్రతి సంఘటన తర్వాత ప్రభుత్వం రియాక్ట్ అవుతోంది. కమిటీలు వేస్తున్నారు, ప్రకటనలు చేస్తున్నారు. కానీ ఇవన్నీ సంఘటన జరిగాక తీసుకునే చర్యల్లాగే ఉన్నాయి. అసలు ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలంటే ప్రివెంటివ్ మెజర్స్ కావాలి.
అంటే ప్రాసెస్లోనే మార్పులు రావాలంటారా?
ఖచ్చితంగా. కన్స్ట్రక్షన్, మెయింటెనెన్స్, సూపర్విజన్, ఈ ప్రాసెస్లలోనే మార్పులు రావాలి.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ గుజరాత్ వంతెన కూల్చివేతల వెనక ఒకే కారణం అని చెప్పలేం. నిర్మాణ నాణ్యత లోపాలు, కాంట్రాక్టర్ల ఎంపికలో పారదర్శకత లేకపోవటం, మెయింటెనెన్స్లో నిర్లక్ష్యం, పర్యవేక్షణ సరిగా లేకపోవటం, కొన్నిసార్లు వాతావరణం, ఇవన్నీ కలిసే దారితీస్తున్నాయి.
అవును, మీరు చెప్పింది కరెక్ట్. ఇక్కడ గుర్తించాల్సిందేంటంటే సమస్య పాత బ్రిడ్జిలదే కాదు, కొత్తవి కూడా ఉన్నాయి. మొత్తం సిస్టంలోనే లోపాలున్నాయి.
అంటే రిపేర్లు చేసేటప్పుడు సేఫ్టీ స్టాండర్డ్స్ పాటించడం, కెపాసిటీ లిమిట్స్ ఖచ్చితంగా ఫాలో అవటం.
ఆ ఫిట్నెస్ ఆడిట్ సీరియస్గా చేయటం, ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే వాళ్ల మీద కఠిన చర్యలు తీసుకోవడం, ఇవన్నీ జరగాలి. జవాబ్దారీతనం పెరగాలి.
ముగింపుగా ఒక విషయం. ఒకవైపు వేగంగా డెవలప్మెంట్ జరగాలి అనుకుంటున్నాం, మరోవైపు ప్రజల భద్రత, మనం కట్టే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్వాలిటీ, దాని లాంగ్ టర్మ్ సేఫ్టీ, ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ ఎలా?
అదే కీలకమైన ప్రశ్న.
ఈ సంఘటనలు ఆ ప్రశ్ననే మన ముందుంచుతున్నాయి. ఇలాంటివి మళ్లీ జరగకుండా ఉండాలంటే తాత్కాలిక చర్యలు కాదు, సిస్టంలో ఎలాంటి మార్పులు తీసుకురావాలి, దీనిపై ఆలోచించాలి.